ఇక్కడ మేము గ్యాంగ్టాక్లో ఎంజీ రోడ్లో షాపింగ్కి వచ్చాం అనమాట.
మోమోస్ దొరకట్లేదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
గ్యాంగ్టాక్. అమ్మో ఏదో చూసేసింది, ఇది నాకేదో ఫిట్టింగ్ పెట్టేలా ఉంది అక్కడ.
ఎక్కడో కొడుతుంది సీనా.
Hey guys, Nathula బోర్డర్కి వచ్చాము.
so మనం ఇప్పుడు ఇండియా చైనా బార్డర్ దగ్గర ఉన్నాము.
మన ఇండియా కోసం వీళ్ళు ఎంత పోరాడుతున్నారో నాకు ఇప్పుడు అర్థమవుతుంది, డైరెక్ట్గా కళ్ళారా చూస్తున్నాను. చాలా స్నో ఉంది, చాలా చలిగా ఉంది. Oh my God, India China border చూడడానికి అందరూ క్యూ కట్టారు. మా ప్రీతు డార్లింగ్ యాక్ ఎక్కింది అనమాట, డేర్ చేసి. అసలు హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకి. హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ మేము గ్యాంగ్టాక్లో ఎంజీ రోడ్లో షాపింగ్కి వచ్చామన్నమాట. చాలా బాగుంది, నాకైతే చాలా కొత్తగా అనిపిస్తుంది. అంటే చాలా చాలా షాప్స్ ఉన్నాయి ఇక్కడ. కొన్ని కొన్ని షాప్స్లో అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. ఎవరైనా మీరు షాపింగ్కి వచ్చినప్పుడు, I mean ఇటువైపు వచ్చినప్పుడు ఇక్కడ ఎంజీ రోడ్డుకి రండి షాపింగ్కి, చాలా బాగున్నాయి. రేషు, ఇక్కడ షాపింగ్ ఎలా ఉంది? చాలా రీజనబుల్ ప్రైజెస్ కదా. అసలు మా పిల్లలు అయితే ఎరగదీసేస్తున్నారు. ఐర్లాండ్లో ఏమేం కావాలో, ఏమేం మిస్ అవుతున్నారో అవన్నీ మిస్ అయ్యన్నీ కూడా ఇక్కడ తీర్చేస్తున్నారు అనమాట. అక్కడ గ్యాంగ్టాక్ అని చెప్పేసి ఫోటో వ్యూ కూడా ఉంది మనకి, బాగుంది. ప్రీతు, నీ మోమోస్ ఎక్కడ కనపట్లేదే.
అవును, మోమోస్ దొరకట్లేదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఇక్కడ ఇంకా
షాపింగ్ కన్నా మోమోస్ తినడానికి ఎక్కువ వస్తుంది, బయటికి షాప్లోకి రాదు.
డార్జిలింగ్ లో అంతా మోమోసే.
కానీ చాలా బాగున్నాయి కదా అక్కడ మోమోస్. అసలు నేను ఎక్కడ తిన్నా అంత టేస్టీగా ఉన్నాయి మోమోస్ అయితే.
ఇక్కడ అదే ఫేమస్ అమ్మ, మోమోసే ఫేమస్.
డార్జిలింగ్లో మరి బ్యాంకాక్లో కూడా అంతేనా? గ్యాంగ్టాక్.
మా బ్యాంకాక్ అంటుంది, బ్యాంకాక్ లా
అలా బ్యాంకాక్ కూడా వెళ్ళాం కదా, మాట్లాడితే అందుకని బ్యాంకాక్ అని వస్తుంది. మేము 3 years back Bangkok వెళ్ళాము.
గ్యాంగ్టాక్.
ఇప్పుడు గ్యాంగ్టాక్ అంటే
బ్యాంకాక్ లో ఫుల్ హీట్ టెంపరేచర్, ఇక్కడ చాలా చలి.
అవును. మా ఫ్యామిలీ అందరం కలిసి కూడా వెళ్ళి 2 years అయిందనమాట. దుబాయ్ వెళ్ళాము అప్పుడు. అమ్మో ఏదో చూసేసింది ఇది, నాకేదో ఫిట్టింగ్ పెట్టేలా ఉంది అక్కడ.
ఎక్కడో కొడుతుంది సీనా.
అమ్మ నిన్ను స్ట్రెచర్ కొనాలి.
అంటుంది ఏదో. ఏది
పద వెనక్కి వెళ్దాం, ట్రెండ్స్లోకి వెళ్దాం పద
ఇప్పుడు దాకా స్కెచర్స్ అన్నావు, ఇప్పుడేమో ట్రెండ్స్ అంటుంది.
పద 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 పద.
వాయి కొట్టేస్తుంది ఇక్కడ నన్ను. ఆగు వస్తున్నా నాకు. ఓకే గైస్, మనం షాపింగ్ చేసేటప్పుడు తీద్దాం ఆమె ఏం కొంటుందా ఏంటో అసలు.
భలే న్యాచురల్ గర్ల్స్ వచ్చి.
యాక్లు వచ్చినాయి. దీని మీద ఎక్కి ఏంటి రౌండ్ చేస్తారు ఇక్కడ జనాలు.
అవును, ఆ రైడ్ చేయొచ్చు.
వామ్మో, దాని మీద రైడ్ అంటే చాలా భయం అసలు.
హే గాయ్స్, సో మనం ఇప్పుడు ఇండియా చైనా బార్డర్ దగ్గర ఉన్నాము.
నథులా బోర్డర్కి వచ్చాము.
ఇక్కడ తిరుగు, అది బార్డర్, సారీ చూడు అది బార్డర్.
అక్కడ వెళ్తున్నారు పద, అది బ్యూటిఫుల్ ప్లేస్ అదంతా. పదం వెళ్దాం.
అక్కడ రెడ్ హౌస్ ఉంది కదా, అది ఇండియా. దాని వెనకాలే వైట్ హౌస్ ఉంది, అక్కడ నుంచి చైనా. సో ఇది Nathula border, India and China border. And మనం ఎంత హైట్లో ఉన్నాం చెప్పు?
తెలియదు.
14,000 feet high.
14,000 height feet. ఓయమ్మా దేవుడా, నాకు అసలు ఇన్ని వేసుకున్నా కూడా వణుకు వచ్చేస్తుంది అసలు.
యా, పద, let's go.
అమ్మో ఎలా ఉంటున్నారా బాబు వీళ్ళు. నిజంగా జనరల్గా వీళ్ళ ఆర్మీ గురించి చెప్తా ఉంటుంటే వినడమే తప్ప నేను డైరెక్ట్గా చూస్తున్నాను. మన ఇండియా కోసం చాలా చాలా పోరాడుతున్నారు. మన ఇండియా కోసం వీళ్ళు ఎంత పోరాడుతున్నారో నాకు ఇప్పుడు అర్థమవుతుంది, డైరెక్ట్గా కళ్ళారా చూస్తున్నాను.
ఎందుకంటే ఇంత సమ్మర్ టైంలో కూడా చాలా స్నో ఉండి చాలా చలిగా ఉంది, అసలు వణికిపోతున్నాం మేమైతే. అదే వింటర్లో అయితే అసలు మనకు ఖాళీ కూడా కనపడదు, ఇదంతా ఫుల్గా స్నో ఉండిపోయి అసలు వెళ్ళలేము. అలాంటి ప్లేసెస్లో వీళ్ళు మన కోసం పోరాడుతూ ఉండడం అంటే అసలు హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకి, చాలా చాలా గ్రేట్ అసలు. ఇప్పుడు వస్తున్నాం నథులాకి బోర్డర్ దగ్గరికి వెళ్తున్నాము, అక్కడికి వెళ్ళి చూస్తాము. ఇంతవరకు కొంచెం కెమెరాస్ అలౌ చేశారు కానీ ఇప్పుడు పైకి ఎక్కుతున్నాం కాబట్టి అక్కడ అసలు అలౌ చేయరు. ఓ my God, snow పడుతుంది, చినుకులు పడుతున్నాయి. అసలు నిజంగా మన ఇండియా వాళ్ళు చాలా చాలా ఇన్ని ఫ్యామిలీని వదిలేసి ఇంత కష్టపడుతున్నారు అన్నది నాకు ఇప్పుడు అర్థమవుతుంది. అంటే వింటుంటే కన్నా డైరెక్ట్గా చూస్తే ఆ కష్టాలు ఆ బాధలు ఏంటో అర్థమవుతాయి. అప్పుడు అది ఇప్పుడు నేను ఫేస్ చేస్తున్నాను అనమాట, చూస్తూ ఉన్నాను. కొంచెమే ఇలా ఉందంటే ఈ లైఫ్ అంతా కూడా సాక్రిఫై చేసి, వాళ్ళ లైఫ్ని అంతా సాక్రిఫై చేసి మన కోసం ఈ బోర్డర్లో పోరాడుతున్నారు. It's great. Oh my God, India China border చూడడానికి అందరూ క్యూ కట్టారు, ఫుల్ రష్గా ఉంది. మేము వచ్చినప్పుడు ఎంత పీస్ఫుల్గా ఉంది, చూసి వెళ్ళేటప్పుడే ఫుల్ అయిపోయింది. మనకి ఇక్కడ వర్షం వచ్చినా తడవకుండా మనకి జర్కిన్స్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఇంకా అంబ్రిల్లాస్, గ్లౌజెస్ అన్ని షాప్స్లో ఇక్కడే ఉన్నాయి రెడీగా. అమ్మో ఇంకా బుడ్డ పిల్ల వస్తుందంటే, చిన్న పిల్లలంటే వామ్మో, ఈ చలికి మేమే తట్టుకోలేకపోతున్నాము. 1 year 2 year babies అలా వస్తున్నారా? ఓ my God, queue చాలా క్యూ ఉంది, క్యూ దాటుకుని వెళ్ళిపోవాలి. హాయ్. ఇక్కడ బార్డర్ చూసేసి వచ్చేసాము. చాలా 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 రష్ ఉంది. అందరూ కూడా ఈ రెయిన్లో, ఈ స్నోలో, ఇంత ఫాగ్ వస్తున్నా కూడా అందరూ మన ఇండియా బార్డర్ చైనా బార్డర్ చూడడానికి అందరూ చాలా ఎక్సైట్మెంట్గా చాలా వచ్చారు. మేము కూడా అంతే ఎక్సైట్మెంట్గా చూస్తున్నాము.
మా ప్రీతు డార్లింగ్ యాక్ ఎక్కిందనమాట, డేర్ చేసి. మేమేమో భయంతో పడేస్తుందేమో ఎక్కలేకపోతున్నాము. ఆ కొమ్ములు చక్కగా మన ఇండియన్ ట్యాగ్ ఉంది. వావ్ రే ప్రీతు. ఇక్కడ లేక్ దగ్గర శివుడి టెంపుల్ చాలా బాగుంది. చాలా ప్లెజెంట్గా, చాలా అద్భుతంగా శివలింగంతో, శివుడి ప్రతిమతో, శివుడి విగ్రహం ఉండి ఉంది. చాలా హ్యాపీ ఫీలింగ్ ఉంది ఇక్కడ, చాలా ప్లెజెంట్గా ఉంది.